చూడండి, ఫస్ట్ మనము మనకున్న పండుగల్లో ముఖ్యమైన పండుగగా ఈ క్రిస్మస్ పండుగని మనం ఎంచుకుంటాము, అవునా కదా? సో ఫస్ట్ నేను చెప్పాల్సింది ఏంటంటే క్రిస్మస్ అన్న పదానికి అర్థం ఏంటో నేను చెప్పాలనుకుంటున్నాను. క్రిస్మస్ అన్న పదానికి క్రీస్తు పుట్టాడు అని కాదు, కానీ క్రిస్మస్ అన్న పదానికి గల అర్థం ఏంటంటే క్రీస్తుని ఆరాధించడం అనే అర్థాన్ని ఈ క్రిస్మస్ అను పదం అనేది ఇవ్వడం జరుగుతుందండి. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, క్రిస్మస్ అన్న పదానికి అర్థం ఏంటంటే క్రీస్తుని ఆరాధించడము, క్రీస్తుని స్తుతించడమే క్రిస్మస్ అన్న పదానికి అర్థమై ఉన్నది. అయితే చాలామంది ఇప్పటికీ ఆ డౌట్ కొంతమందిలో లేదు, కానీ కొంతమందిలో స్టిల్ ఉన్న ఉన్నది ఏంటంటే ఈరోజే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న రోజున మాత్రమే క్రిస్మస్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? ఎందుకు క్రిస్మస్ దేవుడు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న పుట్టలేదని చెప్పేసి దేవుని ఎక్కడ లేఖనాలు లేవు కదా, ఎక్కడ ఆ డేట్ అనేది రాయబడలేదు కదా, మరి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పేసి చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారండి. హల్లెలూయా. అడిగి ఒక లేఖనాన్ని చూపిస్తారు. కొంతమంది క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవద్దు అని చెప్పేసి ఉంట అంటారు. అన్నీ కొంతమంది ఎలాంటి లేఖనాలు చూపిస్తారంటే దేవుడు సిలువ వేయబడాల్సిన సందర్భంలోనేమో చలికాలంలో మంటలు కాచుకుంటున్నారు, చలి మంటలు పేతురు కాచుకుంటున్నారు, అంటే అది చలికాలం కదా. ఇక్కడేమో మనం చలికాలంలో సెలబ్రేట్ చేసుకునే క్రిస్మస్ పండుగ, క్రీస్తు పుట్టడమేమో ఆ దినాలలో మాత్రము అసలు అది ఎండాకాలంలో జరిగింది అని చెప్పేసేసి అనడం అనేది జరుగుతుందండి. హల్లెలూయా. ఎందుకంటే రాత్రి వేళ తమ మందను కాయుచుండగా అని చెప్పేసి లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఆ మాట రాయబడింది కదా. ఏ ఏ సమయంలో మందను కాస్తున్నారట? రాత్రి వేళ తమ గొర్రెల మందను కాస్తున్నారట. యాక్చువల్గా రాత్రికాల సమయంలో గొర్రెల్ని ఏ కాలంలో కాస్తారు అని అంటే ఎండాకాలంలోనే కాస్తారండి. హల్లెలూయా. అది చలి చలికాలంలో కాయరు, ఎండాకాలంలోనే ఆ గడ్డి కోసం, దానికి శ్రేష్టమైన ఆహారం కోసము వాటిని కాయడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా అసలు చలికాలంలో గొర్రెల్ని నైట్ బయటికి తీసుకురారు. సో ఈ దీన్ని బట్టి, ఈ సందర్భాన్ని బట్టి తీసుకుంటే క్రీస్తు ఎండాకాలంలో పుట్టాడు కదా, మరి మనమేమో సిలువ వేయబడ సిలువ వేయబడ్డ క్రీస్తుని సిలువ వేయబడ్డ కాలంలోనేమో క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంతేకాకుండా దేవుడు సిలువ వేయబడిన కాలంలోనే క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే కాలంలో మనము ఇది సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పేసి లేఖనాలని చూపిస్తూ ఉంటారండి. హల్లెలూయా. అయితే ఒకటి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే క్రీస్తు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న పుట్టాడు అని చెప్పేసి ఏ లేఖనాలు చెప్పట్లేదు, ఏ ఆధారాలు చెప్పట్లేదు. కానీ మన క్యాలెండర్కి యూదుల క్యాలెండర్కి తేడా అనేది ఉంటుందండి. హల్లెలూయా. మన క్యాలెండర్లో నెలల పేర్లు ఎలా ఉంటాయి? జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇలా ఉంటాయి కదా. యూదుల క్యాలెండర్లో నెలల పేర్లు వేరుగా ఉంటాయి, నెలల కాలాలు కూడా అవి వేరుగా ఉంటాయండి. హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్ యూదుల క్యాలెండర్లో మొదటి నెల పేరు ఏంటంటే నిసాన్, అబీబ్ అని కూడా అంటారు. ఇలా కొన్ని నిసాన్ అని, సివాన్ అని ఇలాంటి చెప్ ఇలాంటి యొక్క తుమ్మజ్ అని చెప్పేసేసి ఇలాంటి నెలల పేర్లు అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ క్యాలెండర్కి ఈ క్యాలెండర్కి అంటే జనవరి మనకి ఎప్పుడైతే వస్తుందో, ఈ జనవరి మనకు ఫస్ట్ మంత్ అయితే వాళ్ళకు థర్డ్ మంత్, జనవరి మనకు ఫస్ట్ మంత్ అయితే వాళ్ళ ఫస్ట్ మంత్కి మన థర్డ్ మంత్ ఈక్వల్ అవుతుంది. అంటే వాళ్ళకు ఫస్ట్ మంత్ నిసాన్ కదండి. సో వాళ్ళ ఫస్ట్ మంత్ ఎప్పుడైతే వాళ్ళు స్టార్ట్ చేస్తారో, నూతన సంవత్సరాన్ని వాళ్ళు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు మనం మూడో నెలలో ఉంటాం. అంటే వాళ్ళ ఫస్ట్ మంత్ మన మూడో నెల, వాళ్ళ యొక్క నిసాన్ ఫస్ట్ మంత్ మన మూ మార్చికి ఈ యొక్క క్యాలెండర్ అనేది వ్యతిరేకత అంటే భేదం అనేది అంత డిఫరెన్స్, అంత దూరం అనేది చూపించడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఈ రీతిగా కాలాలు అనేవి కొంచెం మార్పులు జరిగి అక్కడి కాలానికి ఇక్కడి కాలానికి మార్పులు జరిగి అంతేకాకుండా సైంటిస్టులు ఇక్కడ చూడండి, ఎలిజబెత్ కన్యమరియా వాళ్ళు ఆరు నెలల్లో ఇట్లా గర్భాన్ని ధరించారు అని చెప్పేసి అక్కడ కొన్ని రిఫరెన్స్లు ఉంటాయి. ఆ రిఫరెన్స్ల ఆధారంగా సైంటిస్టులు ఏం చేశారంటే డిసెంబర్ నెలలో క్రీస్తు జన్మించాడు అని చెప్పేసి ఒక నిర్ధారణలోనికి రావడం అనేది జరిగిందండి. హల్లెలూయా. వచ్చారు కానీ సర్టెన్ డేట్ మాత్రం ఇవ్వలేరు. కానీ ఏ డేట్ అయితే ఏంటి కానీ క్రీస్తు జన్మదినాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు జననము ఈ భూమి మీదకి రాకడం మన జీవితాలకు ఎంతో ఒక వెలుగును తెచ్చింది కాబట్టి ఆ దినాన్ని మనం కృతజ్ఞత చెల్లించాలి, క్రీస్తును ఆ రోజులో ఆరాధించాలి అని చెప్పేసి క్రిస్మస్ అనే టైటిల్తో ఒక పండుగని ఆ సైంటిస్టులు మనకి ఇవ్వడం అనేది జరిగిందండి. హల్లెలూయా. అయితే చాలామంది క్రిస్మస్ వచ్చే మూమెంట్లో మొదటగా వాళ్ళకి వచ్చే థాట్ ఏంటంటే ఆ క్రిస్మస్ వస్తుంది షాపింగ్ చేయాలి అని చెప్పేసి చాలామంది షాపింగ్లోనూ ఇంకా వేరే వేరే పనులలో ఇంటికి ఏమంటారు పెయింట్ వేసుకోవడము, ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, వీటిలోనే ఉండిపోతారు. క్రిస్మస్ అంటేనే చాలామంది గుర్తొచ్చేది అదే. ఏం గుర్తొస్తుంది? క్రిస్మస్ పార్టీలు అని చెప్పేసి కొంతమంది పార్టీలు ఇచ్చుకుంటారు. క్రిస్మస్ వచ్చిందని చెప్పేసి క్రిస్మస్ షాపింగ్ అని చెప్పేసి షాపింగ్ చేస్తారు. ఇలా క్రిస్మస్ అనగానే వివిధ రకాలలోకి వెళ్తారు. కానీ అసలు దేవుడు మనలో ఆశించే క్రిస్మస్ ఏంటి? అసలు క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడము. నిజంగా నిజమైన క్రిస్మస్ మనం ఎప్పుడు దేవుని దృష్టిలో సెలబ్రేట్ చేసుకుంటామంటే క్రిస్మస్ అన్న పదం వినబడగానే దేవుడు నా కోసం జన్మించాడన్న ఆనందం నీ గుండెల్లో నుండి రావాలండి. హల్లెలూయా. ఈసారి నిజంగా మీరు హృదయపూర్వకంగా ఒప్పుకోండి, క్రిస్మస్ పండుగ వస్తుంది అని చెప్పగానే ఎవరి హృదయంలోనైనా తట్టిందా దేవుడు నా కోసము జన్మించిన సందర్భం అది అని చెప్పేసేసి ఎవరి హృదయంలో ఆనందం వచ్చిందా అండి? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా అని అలాంటి వారు కొంతమందే ఉంటారు. క్రిస్మస్ పండుగ వస్తుంది అని చెప్పగానే దేవుడు నా కోసం పుట్టాడు, నా కోసం పుట్టిన సందర్భం అది అని చెప్పేసి ఆనందము, ఆ ఫీలింగ్ అనేది తక్కువ మందికి వస్తుంది. కానీ షాపింగ్ చేయాలి, పెయింట్ వేసుకోవాలి, ఇంటికి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అని చెప్పేసి ఫీలింగ్ మాత్రం చాలామందికి ఉంటుందండి. హల్లెలూయా. అయితే దేవుడు మనలో నుండి ఏం చేస్తున్నాడంటే, దేవుడు ఈ భూమి మీదకి వచ్చి నీ కోసము చేసిన మేలును నువ్వు గుర్తు చేసుకొని ఏం చేయాలనంటే దేవుణ్ణి స్తుతించాలండి. హల్లెలూయా. అండ్ ఇంకొక విషయాన్ని నేను చెప్పేసి వాక్య భాగంలోనికి వెళ్దాం. కామన్గా క్రిస్మస్కి చాలామంది గృహ ప్రార్థనలు పెట్టించుకుంటారు, అవునా కదా? పెట్టించుకుంటారా లేదా? ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫ్యామిలీ అనేది పెట్టించుకుంటారు. సో ఎందుకు పెట్టించుకుంటారండి గృహ ప్రార్థనలు? ఏదో క్రిస్మస్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పాస్టర్ చెప్పాడు కాబట్టి అమ్మ పెట్టించుకోవాలమ్మా అని చెప్పేసేసి అన్నాడు కాబట్టి పెట్టుకుంటారా, లేకపోతే పండుగ కాబట్టి అందరికీ తెలియాలని పెట్టించుకుంటారా? చూడండి, గృహ ప్రార్థనలు ఎందుకు పెట్టుకోవాలి అని అంటే, ఈరోజు నా యేసయ్య జన్మించాడు, ఈ సందర్భంలో అనేకులకు సువార్త చేసే అవకాశము సరైన సందర్భము ఇదే కాబట్టి నువ్వేం చేయాలంటే ఆ ఫీలింగ్తో గృహ ప్రార్థన పెట్టించుకోవాలండి. హల్లెలూయా. పెట్టించుకున్నప్పుడు నీ కుటుంబ సభ్యులని, నీ ఇంటి వారిని, నీ సంఘాన్ని మాత్రమే పిలుచుకుంటే అది దేవుని దృష్టికి గృహ ప్రార్థన కాదు, అన్యులను పిలవాలండి. హల్లెలూయా. ఎందుకంటే అదే మూమెంట్లో కదండి మనం దేవుణ్ణి ప్రకటించేది, అదే మూమెంట్లో వాళ్ళని ఆహ్వానిస్తేనే కదా ఆ వాక్యము వారి హృదయాలకు తట్టి వాళ్ళలో దేవుడు అంటే ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. ఇంకా అవకాశం ఉంటే, దేవుని ఏర్పాట్లో ఉంటే వాళ్ళ రక్షణలోనికి కూడా ఈ సందర్భంగా, ఈ పండుగ సందర్భంగా మనం నడిపించిన వారం అవుతామండి. హల్లెలూయా. అది గృహ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత. గృహ ప్రార్థనలకు పెట్టడానికి గల మొదటి కారణం ఏంటంటే, ఈ పండుగని, ఈ సందర్భాన్ని ఆధారము చేసుకొని అనేక ఆత్మీయ ఆహారం పెట్టడానికి, క్రీస్తుని పరిచయము చేయడానికి పెట్టించుకునేదే గృహ ప్రార్థన అయి ఉన్నదండి. హల్లెలూయా. ఈ రీతిగా దేవుణ్ణి మనం స్తుతించిన వారు అవుతాము. కాబట్టి ఈ రోజు నుండి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే ప్రతి ఒక్కరు ఏ రీతిగా సెలబ్రేట్ చేసుకోవాలి? క్రీస్తుని హృదయపూర్వకంగా ఆరాధిస్తూ, క్రీస్తుని ఇంకా అనేకుల్ని క్రీస్తులోనికి నడిపించడానికి ఈ పండుగ సందర్భంగా ప్రయాణిస్తూ, ప్రయత్నిస్తూ ఈ పండుగని మీరు సెలబ్రేట్ చేసుకోవాలండి. హల్లెలూయా.